రథ సప్తమి రోజు స్నానం చేసిన తర్వాత సూర్యుడికి ఒక ప్రత్యేకమైనటువంటి నైవేద్యం సమర్పించాలి. ఆ నైవేద్యం ఏంటంటే ఆవు పాలతో చేసినటువంటి పొంగలి సూర్యుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఆవు పాలు, బెల్లము వీటితో చక్కగా పొంగలి వండి ఆ పొంగలి సూర్యుడికి నైవేద్యం పెట్టాలి. అయితే మామూలుగా శాస్త్రం ఏం చెప్పిందంటే సూర్యకిరణాలు పడే ప్రాంతంలో ఆవు పిడకలు ఏర్పాటు చేసి వాటి మీద పాలు పొంగించి ఆవు పాలతో పొంగలి చేయమని శాస్త్రంలో చెప్పారు. కానీ ఈ రోజుల్లో అపార్ట్మెంట్లో వచ్చినటువంటి సంస్కృతి ఉంది కాబట్టి అది సాధ్యం కాదు. కాబట్టి ఇంట్లో అయినా సరే ఆవు పాలతో చేసిన పొంగలి మీరు సూర్యుడికి నైవేద్యం పెట్టాలి. అయితే మరి సూర్యుడి విగ్రహం కానీ సూర్యుడి ఫోటో కానీ అందరికీ అందుబాటులో ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలో కూడా శాస్త్రంలో చెప్పారు. ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు మీద ఎర్రచందనం కొద్దిగా నువ్వుల నూనెలో కలిపి ఆ ఎర్రచందనంతో గుండ్రంగా ఆ తమలపాకు మీద గీయండి. దాన్నే సూర్యుడి స్వరూపంగా భావించుకొని పూజ గదిలో ఉంచి అక్కడ మీరు ఆవు పాలతో చేసిన పొంగలి నైవేద్యం పెట్టండి. దాన్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. ఎర్రచందనం కూడా అందుబాటులో లేకపోతే గంధంతో అయినా సరే గుండ్రంగా రూపు గీయవచ్చు. ఎర్రచందనం ఉంటే ఎర్రచందనంలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి గుండ్రంగా ఆ తమలపాకు మీద గీసి సూర్యుడిగా భావించుకోండి. ఎర్రచందనం దొరకకపోతే కొద్దిగా గంధం తీసుకుని గంధంలో నువ్వుల నూనె కలిపి ఆ గంధంతో గుండ్రంగా తమలపాకు మీద గీసి సూర్యుడిగా భావించుకొని ఆ పొంగల్ నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించండి.